హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya Creations. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి చపాతీ అలసంద గుగ్గిళ్ళు కాంబినేషన్ చాలా బాగుంటుంది. గుగ్గిళ్ళు చాలామంది స్నాక్స్ లాగా తింటారు కదా, ఇలా చపాతీలో కూడా తినండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇది హెల్తీ బ్రేక్ఫాస్ట్ అని కూడా చెప్పచ్చండి. అలసందలు హెల్త్కు చాలా మంచిది. గుగ్గిళ్ళు చేయడానికి ఎక్కువ మసాలా అవసరం లేదు, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు కదండి. కాబట్టి ఇది అందరికీ కూడా హెల్త్కు చాలా మంచిది. గుగ్గిళ్ళు ఒకటే కాదు, వీటితో చారు చేసినా కూడా నిజంగా చాలా బాగుంటుంది. పల్లెల్లో ఎక్కువగా చేసేవాళ్ళు రెండు మూడు రోజులున్న పాడవదు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మనం కూడా గుగ్గిళ్ళు చారు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? నేను ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను అలసందలు. వీటిని బొబ్బర్లు అని కూడా అంటారు. వీటిలో రెండు రకాలు ఉంటాయండి, తెల్ల బొబ్బర్లు ఉంటాయి, ఎర్ర బొబ్బర్లు ఉంటాయి. నేనైతే ఎర్రవే తీసుకున్నాను. ఇవి టేస్ట్ బాగుంటాయి తెల్లవాటి కంటే కూడా. మనం నానబెట్టిన నీళ్ళన్నీ వంపేసి వీటిని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. తెల్ల అలసందలు హైబ్రిడ్వి, అవి టేస్ట్ అంత బాగోవు. ఈ ఎర్ర వచ్చేసి నాటివి అనమాట. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవన్నీ ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, ఈ అలసందలు మునిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే గుగ్గిలు చప్పగా లేకుండా ఉంటాయి. సాల్ట్ మళ్ళీ కూడా యాడ్ చేసుకుంటామండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ ఉడికించుకోవాలి. హైబ్రిడ్ అయితే రెండే విజిల్స్కే చాలా మెత్తగా అయిపోతాయండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. గుగ్గిళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. వాటర్ కూడా ఎక్కువగా యాడ్ చేయలేదు కదా, అలసందలు మునిగేంత వరకు యాడ్ చేసాం కాబట్టి మనకి విజిల్స్ వచ్చేటప్పుడు కూడా వాటర్ అంతా పొంగిపోకుండా నీట్గా ఉంటుంది. చూసారండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయి చాలా బాగా మెత్తగా ఉడికిపోయాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెల్ల అలసందలు అయితే రెండు విజిల్స్ వేయించుకోండి, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు దీనికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇంకా కారం ఏమి యాడ్ చేయము, మొత్తం పచ్చిమిర్చితోనే అనమాట. కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే ఉంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు కూడా సాల్ట్ యాడ్ చేసాం కదా, కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా దీన్ని ఇలా సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఇందులోకి two table spoon oil add చేసుకోవాలి. నేనైతే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అలసందలు తీసుకున్నానండి. ఇంత మొత్తానికి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగని మరీ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టుకోండి.
ఏ గుగ్గిళ్ళైనా చేసేటప్పుడు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే నిజంగా టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులో చపాతీలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ తెలుసండి? చపాతీ ఇలా గుగ్గిళ్ళు, అందులో అలసంద గుగ్గిళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించుకున్నటువంటి అలసందలను యాడ్ చేసేసుకోవాలి. చేసేటప్పుడే ఇన్ని అలసంద గుగ్గిల్లా అనిపిస్తుందండి, కానీ తినేది అయిపోయేపాటికి గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుంది. నేనైతే చివరిలో కొన్ని అలసందలు అలాగే పెట్టేసుకొని వాటితో పాటు కింద కొద్దిగా వాటర్ ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా అలాగే సైడ్కి పెట్టేసుకొని తర్వాత చారు చేస్తాను. నిజంగా ఈ చారు కూడా చాలా బాగుంటుంది. అది అలా సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ గుగ్గిళ్ళలోకి ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి పేస్ట్ అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఉల్లిపాయల పచ్చిమిర్చి పేస్ట్ అలసందలు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చండి, నాకైతే చాలా ఇష్టము. ఇప్పుడు ఈ కొత్తిమీర అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నాకు కొత్తిమీర ఫ్లేవర్ అంటే చాలా ఇష్టము. కొత్తిమీర పచ్చడి కూడా చేసుకొని తింటా, అంత ఇష్టం అన్నమాట. అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు అలా మగ్గించాలి. అప్పుడు ఆ ఫ్లేవర్ అంతా బాగా పట్టేస్తుంది. ఈలోగా చారుకు ప్రిపేర్ చేసేసుకుంటాను. ఇంతకుముందు కొద్దిగా అలసందలు పక్కన పెట్టేశాను కదా, ఇందులోకి బాగా పండిన ఒక మీడియం సైజ్ టొమాటోని కట్ చేసుకుంటున్నాను. అంటే మీకు చారు ఎంత కావాలి దాన్ని బట్టి టొమాటోలు యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. టొమాటో చింతపండు యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అలా అంతా మిక్స్ చేసేయండి. ఇంకా కొద్దిగా వేడిగా ఉంటాయి కదా, ఆ వేడికి ఈ చింతపండు టొమాటో మెత్తబడిపోతాయి. మూత పెట్టేసి కొంచెం సైడ్కి పెట్టేసుకోండి, కొద్దిసేపు బాగా నానుతాయి. ఇక్కడ వచ్చేసి మనకి గుగ్గులు కూడా రెడీ అయిపోయాయి. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. ఎటువంటి మసాలాలు లేకుండా తక్కువ ఆయిల్తో చాలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. మన వేడి వేడి గుగ్గిళ్ళు రెడీ అయిపోయాయి. నేను ఇంకా దీన్ని సైడ్కి పెట్టేసి చపాతీ రెడీ చేశాను అనుకోండి, మా పిల్లలు ఇంకా వెయిటింగ్లో ఉన్నారన్నమాట, ఎప్పుడెప్పుడు తినేయాలని చెప్పేసి. నేను ఎప్పుడు కూడా చపాతీలు ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసి ట్రయాంగిల్ షేప్లోనే చేస్తాను. బాగా పొంగుతాయండి చపాతీలు, సాఫ్ట్గా ఉంటాయి, పొరల పొరలుగా కూడా వస్తాయి. పిల్లలకి ఇష్టమైన టిఫిన్ చేసినప్పుడు అయితే మాత్రం ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అని అంటూ ఉంటారు కదా. మీ ఇంట్లో కూడా అంతేనండి. మా ఇంట్లో అయితే పిల్లలు వాళ్ళకి ఇష్టమైనది అయితే ఇంకా ఏంటి లేటు తొందరగా చేసేయి అంటూ ఉంటారు. చూసారా చపాతీలు ఎంత బాగా పొంగుతున్నాయి కదా. నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా పెట్టాను, చపాతీలు సాఫ్ట్గా ఎలా పొంగాలంటే ఎలా అని చెప్పేసి. ఎప్పుడు చేసినా నేను అదే మెథడ్లో చేస్తానండి. చపాతీలు చాలా సాఫ్ట్గా ఇలా బాగా పొంగుతూ వస్తాయి. ఈ గుగ్గుల కాంబినేషన్ చపాతీనే కాదు, జొన్న రొట్టె కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చపాతీనే ఇష్టం అని చెప్పేసి నేను వాళ్ళ కోసం చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకైతే చపాతీ ఇలా కొంచెం బాగా క్రిస్పీగా ఫ్రై చేయాలి, అప్పుడు వాళ్ళకు చాలా ఇష్టం అన్నమాట.
ఎన్ని చపాతీలు చేసినా కానీ ఇలాగే పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి చపాతీలు. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ చేస్తాను, నైట్ టైమ్స్ అయితే రోటీ చేస్తానండి. నైట్ టైమ్స్ రోటీ లేదా జొన్న రొట్టెలు ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇంతకుముందు అయితే ఎప్పుడు గోధుమలు తెచ్చి మర పట్టించి పిండి ప్రిపేర్ చేయించుకునేదాన్ని. కానీ ఇప్పుడు గోధుమలు సరిగా దొరకడం లేదని ఇక్కడ నేను పిండే తీసుకుంటున్నాను. నాకైతే నేనే గోధుమలు తెచ్చి మర పట్టించుకుంటేనే పిండి బాగుంటుంది. చపాతీలు అయితే రెడీ అయిపోయాయి, అందరికీ సర్వ్ చేసేస్తున్నాను. వేడి వేడి చపాతీ, వేడి వేడి గుగ్గిళ్ళు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఇన్స్టంట్ పచ్చిమిర్చి పికిల్ కూడా నేను మీకు ఇంతకుముందు వీడియో పెట్టాను కదా, నిజంగా చాలా బాగుంటుంది ఇలా రోటీస్ ఈ చపాతీలోకి. ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నాయని చెప్పేసి. నేనైతే ఎప్పుడు చేసే రొటీన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా చపాతీలు ఎంత సాఫ్ట్గా పొరల పొరలుగా ఉన్నాయి కదా, ఇలా తుంచగానే తునిగిపోతాయి అన్నమాట. నేను గుగ్గిళ్ళు కూడా బాగా ఎక్కువ ఎక్కువగా తీసుకొని తింటానండి. గుగ్గిళ్ళే కాదు, ఏదైనా కర్రీస్ చపాతీ కంటే కూడా ఎక్కువగా తింటాను. ఇలా వేడివేడి చపాతీ, వేడివేడి గుగ్గులు తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కారం కారంగా చాలా టేస్టీగా ఉంది. ఇలా గుగ్గిల్లోకి కొంచెం కారం ఎక్కువ తింటేనే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చిమిర్చి పికిలు కూడా తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎక్కువగా నైట్ టైమ్స్ రోటీస్ చేసినప్పుడు కూడా ఎక్కువగా ఈ పికిలు వేసుకుంటూ ఉంటానండి. నిజంగా చాలా బాగుంటుంది. నిజంగా చాలా బాగుంది. తినాలంటుంటే అలా తినాలనిపిస్తూనే ఉంటుంది. అసలు ఇలా వేడివేడిగా తింటుంటే నిజంగా చాలా బాగుంటుంది. ఈ చలికాలం మాత్రం నిజంగా ఎప్పుడు వేడివేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా ఏదైనా కూడా. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ మీరు ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఎంత మంచి బ్రేక్ఫాస్ట్ అండి, ఆయిల్ తక్కువ, మసాలాలు తక్కువ కదా, ఎంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, రసం ప్రిపేర్ చేసేసుకుంటాను. ఈ అలసందలు, టమోటా, చింతపండు ఇలా పెట్టేశాం కదా, ఇదంతా మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ అయిపోయే లోపల ఇవి బాగా మెత్తబడిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం లంచ్లోకి రసం చేసుకొని ఏదైనా చట్నీ చేసుకున్నారనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. లేదా వడియాలు ఆమ్లెట్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి రసం అనేది తిక్కగా వస్తుంది బాగా. ఇప్పుడు ఈ పేస్ట్నంతా ఇదే కుక్కర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇలా ఉలవచారు కూడా చేస్తాం కదా, ఉలవలు ఉడికించి ఇలా మెత్తగా పేస్ట్ చేసి, ఇది కూడా అలాగే అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసి మళ్ళీ కుక్కర్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఈ చారు కొంచెం తిక్కగానే ఉంటుంది, మరి పల్చగా ఉంటే ఈ చారు అంత బాగోదండి. ఈ మిక్సీలో వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మనకి చారు ఎంత కావాలి దాన్ని బట్టి ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోండి. మరి ఎక్కువ నీళ్ళు యాడ్ చేసుకోవద్దండి, పల్చగా ఉంటే మరి బాగోదని చెప్పాను కదా. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ అలసందల పేస్ట్ ఉండలు లేకోకుండా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారము, ఒక వన్ టీ స్పూను రసం పౌడర్ అండి. మీరు ఏది వాడతారో అదే యూస్ చేసుకోవచ్చు. అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే ఎక్కువగా ఎంటీఆర్ రసం పౌడర్నే వాడతాను. మీరు ఏది యూస్ చేస్తారో అదే వాడండి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని ఇందులోకి one tablespoon oil add చేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఐదారు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసి ఓ రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసుకొని పోపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా పోపు అనేది బాగా ఫ్రై అవ్వాలండి. వెల్లుల్లి అనేది ఎర్రగా ఫ్రై అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పోపు ఎప్పుడు కూడా ఎంత మంచిగా ఫ్రై అయితే మనకి రసం టేస్ట్ కూడా అంత బాగుంటుంది. చూసారా, ఇలా ఎర్రగా పోపు ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కలిపి ఉంచుకున్నటువంటి రసాన్ని అంతా కూడా యాడ్ చేసుకోవాలి. వేసేటప్పుడు ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసేసి యాడ్ చేసి కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా బాగా పొంగు వచ్చి తెరులుతుంది కదా, అంతవరకు ఉడికించుకుంటే చాలా. రసం ఎప్పుడూ కూడా ఎక్కువగా బాయిల్డ్ చేయకూడదు, టేస్ట్ బాగోదు. ఇలా బాగా పొంగు వచ్చి తెరలేంత వరకు ఉంటే చాలు. ఈ చారునైతే మేము అలసందల చారు అంటాము. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చిక్కగా ఉంటుంది కదా, వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే నిజంగా చాలా బాగుంటుంది. ఈ చారు మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి? ట్రై చేసింటే నాతో కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ మెథడ్లో గుగ్గిళ్ళు, అలసందల చారు ఎవరెవరు ప్రిపేర్ చేస్తారో నాతో ఒక్కసారి షేర్ చేసుకోండి. చారు చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఉలవ చారు, అలసందల చారు, టమోటా చారు, మిరియాల చారు, చింతపండు చారు, ఇలా చాలా రకాలు చేస్తూ ఉంటాం కదండి. మీకు తెలిసిన ఎన్ని రకాల చారులు తెలుసు నాతో కమెంట్ రూపంలో షేర్ చేయండి. పచ్చి చింతకాయలు ఉడికించి కూడా చారు చేస్తారు కదండి, అది కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్క చారు ఒక్కొక్క టేస్ట్ ఉంటుందన్నమాట. కానీ చారు ఏ రకంగా చేసినా హెల్త్కి చాలా మంచిది, డైజెషన్ చాలా బాగా అవుతుంది చారుతో తింటే. అంతే అండి, మన చారు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. చూసారా చారు ఎంత బాగుంది కదా, టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. వేడి వేడిగా అలసందల చారు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా అన్నం కూడా రెడీ అయిపోయిందండి. రెండు వేడిగానే ఉన్నాయి. ఇంకా లంచ్ వడ్డించుకొని తినేయడమే మిగిలింది. ఫస్ట్ అయితే మీకోసం రసం ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. నిజంగా చాలా బాగుంటుంది, ఎందుకంటే నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి నాకు తెలుసు. ప్లేట్లో అన్నం అయితే వడ్డించేసుకున్నాను. రసం యాడ్ చేసుకొని చూసి ఎలా ఉందో చెప్తాను. ఈ చారు ఫ్లేవరే నిజంగా వేరేగా ఉంటుంది, అలసందల ఫ్లేవర్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కొక్క చారుకి ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటుంది కదా, అలా ఇది కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఎప్పుడు చారు కొంచెం ఎక్కువగా వేసుకొని తింటేనే చాలా బాగుంటుంది కదా. అన్నము చారు రెండు వేడిగా ఉన్నాయా కాలుతుంది.
చారు చేసామంటే కంపల్సరిగా సైడ్ డిష్ ఉండాల్సిందే కదా. ఏవి లేకున్నా ఇలా వడియాలైనా వేసుకొని తినాల్సిందే. నేనైతే వడియాలు ఇలా క్రష్ చేసుకొని చారులో వేసుకొని తింటానండి, నిజంగా చాలా బాగుంటుంది. ఈ అలవాటు మీకు కూడా ఉందా? చారు చాలా టేస్టీగా ఉంది. చారన్నంలోకి మాత్రం నేను ఎప్పుడూ ఏదో ఒకటి కంపల్సరీ వేసుకోవాల్సిందే. వడియాలు కానీ, మిక్చర్ కానీ, బూందీ కానీ ఇలా ఏదో ఒకటి ఉండాల్సిందే. మా పిల్లలకైతే చారన్నంలోకి ఆమ్లెట్ చాలా ఇష్టము. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఇష్టం ఉంటుంది కదా. మరి మీకే కాంబినేషన్ అంటే ఇష్టం? నేనైతే గుగ్గులు చేసిన ప్రతిసారి ఇలా రసం పెట్టేసుకుంటాను. బ్రేక్ఫాస్ట్ అలా అయిపోతుంది, లంచ్ ఇలా అయిపోతుంది. చాలా సింపుల్ కదా, ఎక్కువ కష్టపడకుండా రెండు కూడా ఇలా ప్లాన్ చేసుకున్నారనుకోండి, హెల్తీగా టేస్టీగా తినేసేయచ్చు కదా. మరి మీకు ఈ కాంబినేషన్ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.